విశాఖపట్నం గురించి రెండు వేల ఇరవై నాలుగులో తెలియజేసిన ప్రవచన వాక్కు.
విశాఖలో ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురుస్తుంది. Simhachalam, Pendurthi, Madhurawada, Seethammadhara, Balayya Sastry layout, R T C complex తో పాటు పలు ప్రాంతాల్లో భారీ వర్షం పడుతుంది. నగరంలో
ప్రవచనాలు నెరవేరుచున్నవి, దేవుని రాకడ సమీపమాయెను. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని వాక్యాన్ని మనము దినదినము నేర్చుకుంటూ ఉన్నాం. వాక్యము ఎంత బలమైన కృప మనకు ఉంటుందో, అట్ the same time దేవుడు తన దాసులతో మాట్లాడి తెలియజేసే విషయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. దేవుడు మాట్లాడేవారు తప్పక ఆయన తెలియచేవాడు. ఆయనతో నువ్వు సహవాసం చేస్తే, ఆయన యొక్క ముఖకాంతిగా నువ్వు మారితే, నీవు ఆయన యొక్క రూపాంతర అనుభవం పొందుకుంటే దేవుడు మనతో మాట్లాడతారు. ఈరోజు మనము ఈ వాక్యాన్ని వింటూ ఉన్నాము. చూడండి, ఒకటవ రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనం. అంతట గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయునైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరంలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఈ మాట గుర్తుపెట్టుకోండి. పద్దెనిమిదో అధ్యాయము ఒకటో వచనం. అనేక దినములైన తరువాత మూడవ సంవత్సరం మందు యెహోవా దేవుని వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షం కురిపించబోచున్నను, నీ వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా. ఏలియా ఫైరింగ్ ప్రాఫిట్, మండే అగ్ని జ్వాల అని చెప్పుకోవచ్చు ఏలియాను. అలాంటి ఏలియా గురించి రెండు వచనాలు మనం చూస్తున్నాం ఇక్కడ. మొట్టమొదటిగా, ఈ సంవత్సరము వర్షమైన మంచైనా పడదు, వెళ్ళి ప్రజలకు చెప్పాయి. ప్రజలకు చెప్పు, ఆహాబు చెప్పు. ఆహాబు ఎవరు? దేవుని మాట వినని వ్యక్తి, దేవుని యొక్క మాటకు లోబడిన వ్యక్తి. ప్రజలు అలానే ఉన్నారు. చెప్పు అన్నాడు. వెళ్ళాడు, చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన కొరకు మాత్రమే దేవుడు సిద్ధపరిచిన కృప ఎలా ఉందో తెలుసా? ఆయన కొరకు మాత్రమే. ప్రాముఖ్యమైన ప్రకటన, మందిర పనులు జరుగుతున్నవి. భారంగా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఆర్థికంగా మందిర పరిచర్య కొరకు సహకరించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఏలియాకు చెప్పాడు, ఏలియా వర్షం పడదు, కరువు వస్తుంది, భయంకరమైన పరిస్థితి వస్తుంది, నీకు మాత్రం నేను సహాయం చేస్తున్నాను అని చెప్పి రెండవ వచనం, పిమ్మట యెహోవాకు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చట నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానే కెరీతు దగ్గర దాగుండుము, అక్కడ నీకు కాకోలముకు ఆజ్ఞాపిస్తే అవి పోషిస్తాయి అని చెప్పాడు. మనుషులు కాదు నిన్ను పోషించేది, కాకులే నిన్ను పోషిస్తాయి, అలా నిన్ను వాడుకుంటా అన్నాడు ఏలియాకు చెప్పాడు.
ఏం దేవుడు చెప్పాడో అదే మాటను తీసుకెళ్ళి ఆహాబుకి చెప్పాడు. వర్షం పడలా, ఏలియాను దేవుడు పోషిస్తూ వచ్చాడు. ఇది కాసేపు మనం అట్లా పెడితే పద్దెనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో ఆహాబును దర్శించు, విస్తారమైన భూమి మీద వర్షం కురిపించబోచున్నా వర్షం కురిపించబోతున్నా అని చెప్పాడు. ఏంటి రెండు రిలేషన్ రిలే రిలేటింగ్ ఎందుకున్నాయంటే, దేవుడు నాతో డిసెంబర్ నెలలో రెండు వేల ఇరవై మూడులో మాట్లాడిన మాట, రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్లో మాట్లాడిన మాటను నేను రెండు వేల ఇరవై మూడులో ఏం జరుగుతుంది, రెండు వేల ఇరవై నాలుగులో ఏం జరుగుతుంది అని ప్రపంచానికి జాగ్రత్తగా ఉండే హెచ్చరికలు దేవుడు నా ద్వారా తెలియజేస్తూ వచ్చారు. ప్రవచనాలు నెరవేరుచున్నవి, దేవుని రాకడా సమీపమాయను, సిద్ధపడు మా సంగమా, రక్షణ పొందుమా ప్రపంచమా, రక్షణ పొందుమా ప్రపంచమా, సిద్ధపడుమా సంగమా. అనేక ప్రాంతాల్లో తుఫాను భయంకరంగా వస్తుంది. తుఫాను విశాఖపట్నం విశాఖపట్నంలో తుఫాను భయంకరంగా వస్తుంది, సముద్రం ఉప్పొంగుతుంది. అలాంటి పరిస్థితి మనం చూడబోతున్నాం.
వస్తుంది. ప్రస్తుతం మనం బీచ్ వద్ద ఉన్నాం. సముద్రంలో అలలు ఎగసి పడుతున్నటువంటి తీరుని మనం గమనించవచ్చు. సముద్ర వాతావరణం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుందని మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని వాతావరణ శాఖ పలు సూచనలు హెచ్చరికలు జారీ
సంఘములో మీకు కూడా విషయాన్ని ప్రత్యేకంగా తెలియజేస్తూ వచ్చాను. మాట్లాడిన మాటను ఏది మాట్లాడాడో అది తెలియచేయడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు సంఘటన మీరు చూసుకున్నట్లయితే దేవుడు నా ద్వారా మాట్లాడి తెలియజేసిన మాట, వర్షము చాలా తక్కువ, వర్షము పడకుండా ప్రజలు చాలా అల్లాడిపోతూ ఉంటారు, అనేక ప్రాంతాల్లో మేఘము ఆపేస్తుంది, వర్షం పడదు ఎక్కువగా, భయంకరమైన స్థితిలోకి వెళ్ళే పరిస్థితి కనబడుతుంది అని చెప్పడం జరుగుతుంది. ఎండలు విపరీతంగా ఉంటాయి, వర్షము ఎక్కువగా ప్రపంచంలో సరిగా ఉండదు, భారతదేశంలో సరిగా ఉండదు, ఎండలతో అల్లాడిపోయే పరిస్థితి ఉంటుందని చెప్పడం జరుగుతూ వచ్చింది. రెండు వేల ఇరవై మూడు గురించి రెండు వేల ఇరవై రెండులోనే చూసారా మీరు ఆ వీడియోలో? ఆల్రెడీ సంఘంలో చెప్పిన విషయాలు కూడా మీరు విన్నారు కదా. అయితే రెండు వేల ఇరవై మూడు గురించి, రెండు వేల ఇరవై నాలుగు గురించి దేవుడు మాట్లాడిన సంగతులు కూడా చెప్పడం జరుగుతూ వచ్చింది. దేవుడు మాట్లాడిన విషయాలు ఏంటో తెలుసా? వర్షము విస్తారంగా పడిపో పడబోతుంది. విశాఖపట్నం గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. ఇంకా అనేక విషయాల గురించి తెలియచేయడం జరుగుతూ వచ్చింది.
విశాఖపట్నం గురించి మాట్లాడి భయంకరమైన వర్షాలు పడబోతున్నాయి, చాలా పరిస్థితి చాలా దారుణంగా ఉండబోతుంది. కాలంలో మీరు గమనిస్తూ ఉన్నారు, విశాఖపట్నం విస్తారమైన వరదలతో, తుఫానుతో సముద్రం ఉప్పొంగి చాలా విస్తారమైన వరద వరదలు కలుగుతూ వచ్చాయి. గమనిస్తున్నారు కదా, విస్తారమైన వరదలు, విస్తారమైన వర్షం, తుఫాన్. ఇంకా వర్షం ఉందంట, ఇంకా అక్కడ పడతానే ఉంది.
వర్షాల నేపథ్యంలో విశాఖపట్నం జిల్లా అధికారులు అలర్ట్ అయ్యారు. అన్ని మండల కేంద్రాల్లో ప్రత్యేక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. విశాఖలో నీటి నిల్వ ఉండకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. అధికారులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు.
ఇప్పుడు ఈ దినాల్లో మీరు చూస్తే టీవీలో దేవుడు ఆ దినాల దా దేవుడు నాతో ఏం మాట్లాడాడో అదే జరుగుతుంది. విశాఖపట్నం గురించి పోయిన సంవత్సరము తక్కువ ఉంటాయి, ఎక్కడ అక్కడక్కడ పడతాయి అని చెప్పడం జరిగింది. కానీ భారతదేశం గురించి రెండు వేల ఇరవై నాలుగు, ప్రపంచం గురించి రెండు వేల ఇరవై నాలుగు గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. ప్రత్యేకంగా విశాఖపట్నం గురించి మాట్లాడిన మాట, విస్తారమైన వర్షము విశాఖపట్నాన్ని తాకబోతుంది, వరదలతో ఉండే స్థితి కనబడుతుంది అని దేవుడు మాట్లాడిస్తూ వచ్చారు. జాగ్రత్తగా ఉండండి అని ఆ రోజు హెచ్చరికలు కూడా తెలియజేయడం జరిగింది. ఎంతమంది సంఘములో వాక్యం విన్నారు, కానీ ఎంతోమంది ఈ లైవ్ మెసేజ్ని, ఈ యొక్క వర్తమానాల్ని ఎవరు కొంతమంది మాత్రమే చూస్తూ వచ్చారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఎందుకు దేవుడు హెచ్చరిస్తున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడంటే, మనుషులలో ప్రేమ చల్లారిపోతున్న పరిస్థితి, అసూయ గుండా వెళ్ళే స్థితి, అపవిత్రతలు, అక్రమము, పాప ఊబిలో కూరకపోతున్న స్థితి వలన ఈ దినాల్లో అనేక చోట్ల ఇది జరుగుతూ ఉంది. అనేక చోట్ల ఇది దేవుడు తెలియజేసిన విషయము కాబట్టి నేను ఈ సమయమున పంచుకుంటూ ఉన్నాను. ఏలియాతో దేవుడు చెప్పాడు, మరలా వెళ్ళయ్యా, వర్షం పడబోతుందని చెప్పు అన్నాడు. రెండు వేల ఇరవై మూడు గురించి మాట్లాడారు, రెండు వేల ఇరవై నాలుగు గురించి దేవుడు మాట్లాడారు. యా యాజ్ it ఈజ్గా ఏమి చెప్పడం జరిగిందో అదే జరుగుతూ వచ్చింది. ప్రవచనం సొంత మాటల ప్రకారం కాదు, సొంత ఆలోచన ప్రకారం కాదు, సొంత ఉద్దేశం ప్రకారం. ఆయన ఏదో ప్రార్థనలో ఉన్నప్పుడు కొన్ని విషయాలు ఆయన బయలుపరుస్తాడు.
చాలామంది శోధించడానికి ఏం చెప్పాడు, ఇంకా ఏం చెప్పాడని శోధించడానికి మాట్లాడు. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినాల్లో మనము వాటి గురించి భారంగా ప్రార్థన చేయండి అని చెప్పడం జరుగుతూ వచ్చింది. భారంగా ప్రార్థన చేయండి, జరగబోతున్న విషయాల గురించి చెప్పి ప్రజలను అప్రమత్తం చేయాలని భావించడానికి దేవుడు కృప చూపిస్తూ వచ్చాడు. కానీ చాలా నష్టం జరుగుతూ వచ్చింది, చాలా వేదనకరమైన స్థితి కలుగుతూ వచ్చింది. ఏలియా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఏలియా అనేకులకు మార్గదర్శిగా ఉంటూ వచ్చాడు. ఎంత రోషం కలిగిన వాడండి ఏలియా, ఎంతో రోషం కలిగిన వాడు. భారంతో ప్రార్థన చేసి దేవునితో కనిపెట్టి దేవునితో సహవాసం చేసే వాళ్ళతో దేవుడు మాట్లాడు, మాతో ఎందుకు మాట్లాడలే, మాతో మాట్లాడతాడంటే నువ్వు అపవిత్రమైన పనులు చేస్తూ అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ అసూయ కుళ్ళు పెట్టుకొని ద్వేషం పెట్టుకొని ప్రార్థన ఐదు నిమిషాలు పది నిమిషాలు చేసిన స్వార్థంతో కూడిన ప్రార్థనలో చేస్తే వాళ్ళ మీద వీళ్ళ నింద వేసు మోపుకుంటూ వాళ్ళని వీళ్ళట్లా ఇట్లా అట్లా నీతో ఎలా మాట్లాడతాడు దేవుడు? ఏ విధంగా మాట్లాడగలడు? స్వచ్ఛమైన మనసుతో, ప్రేమ కలిగిన మనసుతో ప్రభు యొద్దకు వద్ది, ప్రభా నేను నిమిత్త మాత్రుణ్ణి, నాకేమీ తెలియదు, నాకు చేత కాదు, మీరు నాతో మాట్లాడండి, నాకు సహాయం చేయండి అంటే జరగబోయే విషయాలు ఆయన తెలియజేస్తాడండి. గుర్తుపెట్టుకోండి, జరగబోయే విషయాలను ఆయన స్పష్టంగా మాట్లాడి తెలియచేయగలడు. కాబట్టి ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే, మారు మనసు పొందకపోతే మారు మనసునికి సిద్ధంగా ఉండండి. చూడండి, ఏలియా జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇంకా పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయము రెండవ వచనం, ఆహాబును దర్శించుటకు ఏలియా వెళ్ళిపోయెను, షోమ్రోనులో ఘోరమైన క్షామము కలిగి ఉండగా.